ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో చాలా మంది ముస్లిములు మక్కా నుండి మదీనాకు వలస వచ్చారు. మక్కాలో జంజం నీరు ఉండేది, తీయగా తాగేవాళ్ళు అల్హమ్దులిల్లా. కానీ మదీనాకు వచ్చిన తర్వాత ఆ ఉప్పు నీరు వీళ్ళకి పడలేదు, తాగలేకపోయారు, ఇబ్బందులకు గురవుతున్నారు ముస్లిములు. అప్పుడు మస్జిదే నబవీకి వాయువ్యం దిశలో బియిర్ రూమా అన్నటువంటి ఒక బావి ఉండేది. ఆ బావి నీటి ఊట, ఆ నీళ్లు చాలా రుచికరంగా ఉండేవన్నమాట. మదీనాకు 5 కిలోమీటర్ల దూరంలో వాయువ్యంలో ఆ బావి ఉండేదన్నమాట. ఆ బావి బను గఫార్ తెగకు చెందినటువంటి ఒక యూదుని యొక్క స్థానంలో ఉండేది, యూదుని యొక్క ఆధ్వర్యంలో ఉండేది. అయితే ఆ యూదుడు ఆ బావి ద్వారా డబ్బులు సంపాదించుకునేవాడు. ఒక వ్యక్తికి ఇంత డబ్బులు తీసుకునేవాడు నీళ్ల కోసం వచ్చిన వ్యక్తి దగ్గర. ఆ విధంగా ఆ బావితో వ్యాపారం చేసుకుంటున్నాడు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముస్లింలు పడుతున్నటువంటి ఇబ్బందులను చూసి, త్రాగునీటి కోసం ముస్లింలు పడుతున్న ఇబ్బందులను చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీలో ఎవరైనా సరే బిర్ రూమా ఎవరైనా సరే కొనిచ్చినట్లయితే ముస్లింల కొరకు ఆ తాగునీటి బావిని యూదుల వద్ద నుంచి మీరు కొనుగోలు చేసినట్లయితే దానికి బదులు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మీకు జన్నతులో స్థానాన్ని ఇస్తాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఈ విషయం ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి యొక్క చెవిని పడింది. ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు యూదుల వద్దకు వెళ్ళారు. అయ్యా, ఈ బావి నాకు కావాలి, అమ్ముతావా అని అన్నారు. నేను అమ్మను, ఇది నా బ్రతుకు తెరువు అని చెప్పారు. లేదు, చాలా మంది ముస్లింలు ఇబ్బంది పడుతున్నారు తాగునీటి కొరకు. మక్కా నుంచి వచ్చిన వాళ్ళైతే వారికి నీరు పడడం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఈ బావి నాకు అమ్మండి అంటే, లేదు నేను అమ్మలేను అని చెప్పారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కబురు పంపారు, ఒకవేళ ఆ యూదుడు బావి ఇచ్చినట్లయితే కనుక దానికి బదులు అతను విశ్వసిస్తే అల్లాహ్ జన్నత్ ఇస్తాడని చెప్పారు. కానీ నాకు ఏమి వద్దు, నాకు డబ్బు కావాలన్నారు. అప్పుడు ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు ఒక డిమాండ్ పెట్టారు, సరే ఒక రోజు మాకివ్వండి, ఒక రోజు మీరు అమ్ముకోండి, అలా 15 రోజులు నెలలో మాకు, 15 రోజులు మీకు అని చెప్పారు. ఇదేదో బాగుందని చెప్పేసి 12,000 దిర్హాములు డబ్బులు కట్టమన్నారు. ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు 12,000 దిర్హాములు డబ్బులు కట్టి 15 రోజుల కొరకు బావి కొన్నారు. అప్పటి నుంచి ఏం జరిగిందంటే ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు ఎలాంటి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా నీళ్లు ఇచ్చేస్తున్నారు అందరికీ. అప్పుడు ప్రజలు ఏం చేశారంటే, ఆ యూదుని దినంన వాళ్ళు రావడం లేదు, ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి రోజు ఏదైతే వస్తుందో ఆ రోజు ప్రజలంతా వస్తున్నారు. చివరికి యూదులు కూడా మానేశారు అతని దగ్గర నీళ్లు కొనడం. ఆ విధంగా నష్టం జరిగింది. నష్టం జరిగిన తర్వాత ఉస్మాన్, నువ్వు నా పొట్ట కొట్టావు అని అన్నారు. నేనేం కొట్టలేదు, ప్రజలకు ఉచితంగా నీళ్లు సరఫరా చేస్తున్నానన్నారు. సరే, ఈ 15 రోజులు కూడా నువ్వు కొనుక్కో, ఇంకా నాకు 8,000 దిర్హాములు డబ్బులు చెల్లించన్నారు. ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు ఆ 8,000 దిర్హాములు కూడా మొత్తం 20,000 దిర్హాములు డబ్బులు పెట్టి బియిర్ రూమా అనేటువంటి బావిని ఉస్మాన్ రదియల్లాహు అన్హు కొనేశారు. కొనేసి ముస్లిములకు ఉచితంగా దాన్ని ఇచ్చేశారు, దానం చేసేశారు. అల్హమ్దులిల్లా, ఆ రోజు నుంచి ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు చేసినటువంటి ఆ త్యాగం వల్ల ముస్లిములు కమ్మని రుచికరమైనటువంటి నీరును త్రాగేటటువంటి వారు. సోదరులారా, ఆ బావి ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి యొక్క మరణానంతరం కూడా అది ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి యొక్క పేరు మీదుగానే సాగుతుంది. దాని తర్వాత ఆ బావి దాని చుట్టుపక్కల భూమిని కూడా ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు కొన్నారు. కొనిన తర్వాత ఇప్పటికీ కూడా దాదాపు వచ్చేసి 50,000 పైగా ఖర్జూరపు చెట్లు తోటను పెంచుతున్నారు అక్కడ. అల్హమ్దులిల్లా. ఆ తోట ద్వారా వచ్చినటువంటి ధనాన్ని మస్జిద్ నబవీ యొక్క వెలుపల ప్రాంగణంలో ఒక స్థలాన్ని కొని ఒక పెద్ద హోటల్ అక్కడ కట్టడం జరిగింది. ఆ హోటల్ ద్వారా ఒక సంవత్సరంలో కొన్ని కోట్ల దిర్హాములు డబ్బులు ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి యొక్క అకౌంట్ లో పడుతూ ఉన్నాయి. ఆ డబ్బులు సగం దానం చేస్తూ ఉంటారు నిరుపేదల కొరకు, సగం ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి యొక్క అకౌంట్ లో పడుతూ ఉంటాయి. సోదరులారా, ఇప్పటికీ కూడా ఆ బావి ద్వారా, అటు తోట ద్వారా వచ్చినటువంటి సదకాలు, దానాలు కూడా అల్హమ్దులిల్లా కొన్ని వేల మంది నిరుపేదలకు అల్హమ్దులిల్లా దేశ దేశాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి యొక్క తరపున సదకాలుగా పంచబడుతూ ఉన్నాయి. నేటికి కూడా సౌదీ గవర్నమెంట్ ఆ యొక్క బావి, ఆ యొక్క తోటనంతా కూడా తమ ఆధ్వర్యంలోకి తీసుకొని ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి యొక్క పేరుతో ఇప్పటికీ కూడా నడిపిస్తూనే ఉంది. ఇప్పటికీ బ్యాంకులో ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి పేరు మీద అకౌంట్ నడుస్తూనే ఉంది. సోదరులారా, నేటికి 1400 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా నిరంతరం ఎడతెగనటువంటి సదకా ద్వారా పుణ్యం పొందుతున్నారు ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు. సోదరులారా, అల్హమ్దులిల్లా. ఈ విధంగా బడుగు బలహీన జీవులకు, నిరుపేదలకు, అవసరార్థులకు అల్హమ్దులిల్లా ఎప్పుడు మొట్టమొదటగా మేమున్నామని చేయూతనిచ్చే, సహాయం చేసేటటువంటి వ్యక్తి ముస్లిం ఈ రోజు ఉన్నాడంటే ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం ఆదర్శము, మరియు ఆయన శిష్యులు నేర్పించినటువంటి యొక్క మార్గము కూడా ఆదర్శము సోదరులారా.